మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం కేంద్రంగా నిర్వహిస్తున్న బాయిజమ్మ సాయి సేవా ట్రస్టు పరివారం కార్యక్రమం కోసం తామంతా ముందస్తుగా షిరిడీకి బయలుదేరి వెళ్లినట్లు ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి తెలిపారు. షిరిడిలోని అణువణువు పావనం సాయి భక్తులందరికీ షిరిడి పరిక్రమ రెండు వేల ఇరవై ఐదులో శ్రీ సాయి పవిత్ర స్పర్శతో షిరిడి గ్రామంలోని ప్రతి మట్టి కణం పావనం అని అణువణువున సాయి మార్గాన్ని ప్రబోధించే షిరిడి పరిక్రమ చేసి ప్రతి సంవత్సరం షిరిడి సాయిబాబా సంస్థాన్ గ్రామ ప్రజలు green and clean Shirdi foundation మహత్తర యాత్రని నిర్వహిస్తున్నాయని, ఖండోబా ఆలయం నుండి ఉదయం ఐదు గంటలకు ప్రారంభమైన యాత్ర బాబా గోధుమ పిండి జల్లి కలరా మహమ్మారిని తరిమేసిన షిరిడి గ్రామ పొలిమేరల గుండా సాగిందని, అడుగడుగున ఆధ్యాత్మికం పద్నాలుగు కిలోమీటర్లు సాగిన యాత్రలో కుల మత జాతి ప్రాంతాలకు అతీతంగా ఎంతోమంది భక్తులు సభక్తిపూర్వకంగా పాలు పంచుకున్నారని, భక్తులచే సాయి కీర్తనలు, భజనలు, నృత్యాలతో పాటు వివిధ గ్రామాల నుంచి సాయి ట్రస్టు పల్లకిలు, సాయి రథాలు పరిక్రమంలో పాల్గొన్నాయి. అడుగడుగున సాయి నామము మారుమ్రోగంగా ఉవ్వెత్తున భక్తి పారవస్యాలు ఉప్పొంగాయి. ద్వారకామాయి చావడి వద్ద అన్నదాన కార్యక్రమం, షిరిడి సాయి పరక్రమ కార్యక్రమం, మధ్యాహ్నం హారతి అనంతరం షిరిడి సాయి సంస్థాన్ ఆవరణలో ద్వారకామాయి వద్ద గల చావడి ముందు భక్తులకు అన్నార్తులకు అన్నదానం చేయడం జరిగింది.
బెల్లంపల్లి పట్టణంలోని బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారు షిరిడి పరాక్రమ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం షిరిడి ఖండోబా దేవాలయం నుండి పద్నాలుగు కిలోమీటర్లు పురవీధులుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. షిరిడి సాయిబాబా వారు కలరా మహమ్మారి వచ్చిన సందర్భంలో ఆ రోజు గోధుమ పిండిని చల్లి షిరిడి ప్రజలందరినీ రక్షించడం జరిగింది. లోక కళ్యాణం కోసం అందరూ సుఖ సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ యొక్క గ్రీన్ ఇండియా క్లీన్ వారు మరియు షిరిడి సంస్థానం వారు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారు పాల్గొనడం జరిగింది. ఇది చాలా సంతోషంగా ఆనందంగా ఉందని షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులు అందరి ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ సాయిరాం. ఈ యొక్క పరిక్రమ కార్యక్రమం ఇంత చక్కగా నిర్వహించినందుకు షిరిడి సాయిబాబా సంస్థానం వారికి మరియు గ్రీన్ అండ్ ఇండియా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సాయిరాం. ఓం సాయిరాం. ఓం సాయిరాం.